అమంచర్ల గోతువారి కండ్రిక సర్వే నెంబర్లు నూట అరవై మరియు నూట డెబ్బై ఆరు మరియు నాలుగు వందల ఇరవై ఎనిమిదిలో ఉంది. మొత్తం విస్తీర్ణం మూడు వందల తొంభై ఎకరాలు. నూట అరవై నుంచి నూట డెబ్బై ఐదు సర్వే నెంబర్లలో డెబ్బై ఎకరాలు గ్రామస్తులు ఆక్రమించారు. ఇది సీలింగ్ భూమిగా మారిపోయింది. కానీ ప్రభుత్వం నుంచి పరిహారం మాకు అందలేదు. కాబట్టి భూమి పరిమితుల సర్వే చేసి మాకు సహాయం చేయాలి అంటూ రాళ్లపల్లి సాయికృష్ణ జిల్లా కలెక్టర్కి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నూట డెబ్బై ఆరు సర్వే నెంబర్ వివరాలు, మొత్తం విస్తీర్ణం నూట యాభై నాలుగు పాయింట్ నాలుగు నాలుగు ఎకరాల చివుకుల సుశీలమ్మ అరవై ఎనిమిది ఎకరాలు విక్రయించారు. ఒరుగంటి అన్నపూర్ణమ్మ ఏడెకరాలు విక్రయించారు. రాళ్లపల్లి సంజీవకుమార్ ఇరవై ఎకరాలు విక్రయించారు. ఒరుగంటి సుబ్రహ్మణ్యం పది ఎకరాలు విక్రయించారు. ఇంకా పది ఎకరాలు సర్వే చేయాలి. నూట డెబ్బై ఏడు సర్వే నెంబర్ వివరాలు నలభై తొమ్మిది పాయింట్ నాలుగు నాలుగు సెంట్ల నీటి ట్యాంకు ఉంది. కొంత భూమిని ఇతరులు ఆక్రమించి ఇళ్ల స్థలాలు నిర్మించారు. ఇందులో ఇంకా ఇరవై నాలుగు ఎకరాలు సర్వే చేయాలి. దయచేసి సర్వే నెంబర్లు నూట అరవై నుండి నూట డెబ్బై ఆరు మరియు నాలుగు వందల ఇరవై ఎనిమిదిలో నూట ముప్పై ఎకరాల భూమికి సర్వే చేయాలి. ఈ భూమి అమంచర్ల గోతువారి కండ్రిక సర్వే నెంబర్లు నూట అరవై మరియు నూట డెబ్బై ఆరు మరియు నాలుగు వందల ఇరవై ఎనిమిదిలో ఉంది. మొత్తం విస్తీర్ణం మూడు వందల తొంభై ఎకరాలు. గ్రామస్తులు డెబ్బై ఎకరాలని ఆక్రమించారు. ఇది సీలింగ్ భూమిగా మారిపోయింది. కానీ ప్రభుత్వం నుండి ఎటువంటి పరిహారం మాకు అందలేదు. కాబట్టి భూమి పరిమితులు సర్వే చేసి మాకు సహాయం చేయాలి. ఇంకా పది ఎకరాలు సర్వే చేయాలి. దయచేసి సర్వే నెంబర్లు నూట అరవై, నూట డెబ్బై ఆరు మరియు నాలుగు వందల ఇరవై ఎనిమిదిలో నూట ముప్పై ఎకరాలు సర్వే చేయాలని కోరారు.
సార్, నా పేరు సాయికృష్ణ అండి. నేను నెల్లూరు ఇక్కడ బెంగళూరులో సాఫ్ట్వేర్ ఇంజనీరు. మా నాన్నగారు చనిపోయారు. మా నాన్న లాయరు. మాది ఆమంచల్లో ల్యాండ్స్ ఉన్నాయండి. ఆమంచల్లో కూడా మొత్తం మూడు వందల తొంభై ఎకరాలు ల్యాండ్లో ఊరు వాళ్ళు ఒక డెబ్బై ఎకరాలు ఆక్రమించేసారు. మిగతాది ల్యాండు నలభై తొమ్మిది ఎకరాలు చెరువు ఆక్రమించేస్తున్నారు. చెరువు కూడా చెరువు ఆక్రమించలేదు, చెరువు ప్రభుత్వం ఉంది, మాకు కంపెన్సేషన్ రాలేదు. మిగతా ల్యాండు సర్వే నెంబర్లో బయట కొంతమంది ప్లాట్స్ వేసేస్తున్నారు. వాళ్ళు ప్లాట్లు వేసి అమ్మేస్తున్నారు. మొత్తం ల్యాండు మాకు నూట ముప్పై ఎకరాలు రావాలి. మేము రెండు వేల పదకొండు నుంచి అర్జీలు పెడుతున్నాము. ఎవరు ఎవరు కూడా వచ్చి సర్వే చేయలేదు. మాకు గన్నవరంలో తర్వాత ల్యాండ్స్ ఉన్నాయి, దానికి కూడా అర్జీ ఇచ్చినాం ఇప్పుడు ఆఫీస్లో.
కావున మీరు పరిష్కరిస్తే మీడియా ద్వారా మేము చెప్తున్నాం.
మీకు ఆ భూమి ఎలా వచ్చింది?
మా తాతగారు కృష్ణస్వామి గారు, ఆ కృష్ణస్వామి గారు ద్వారా మాకు వీలునామా ద్వారా మాకు వచ్చింది.
గవర్నమెంట్ భూమా?
అన్నీ కలుపుకోనండి, గవర్నమెంట్ భూమి కాదు. దాంట్లో సీలింగ్ శివాయి శివాయి సీలింగ్ అంటారు. ఆ సీలింగ్ కూడా మాకు నష్టం పరిహారం ఇవ్వలేదు. గవర్నమెంట్ మాకు నష్టపరిహారం ఇవ్వలేదు. బయట వాళ్ళు ఎవరు లేరు ఊర్లో అని అనుకుంటున్నారు. వాళ్ళు వేసుకుంటా పోతున్నారు. బాలాజీ నగర్ వాళ్ళు, నవాపేట వాళ్ళు, రకరకాల వాళ్ళు. అది విషయం.
మీకేం న్యాయం కావాలి ఇప్పుడు?
మా ల్యాండ్స్ మాకు ఇప్పించమని మేము పిటిషన్ ఇచ్చాము, అర్జీ ఇచ్చాము. సొంత నెల్లూరు, సొంత నెల్లూరు.